హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. దీనామవిత్రయవతు. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. అరణ్యే రణే దారుణే శత్రు మధ్యే అనలే సాగరే ప్రాంతరే రాజగేహే త్వమేకా గతిర్దేవీ నిస్తారనౌకా నమస్తే జగత్తార్ణీ త్రాహి దుర్గే. అపారే మహాదుస్తరే అత్యంత ఘోరే విపస్సాగరే మజ్జతాం దేహభాజాం త్వమేకా గతిర్దేవీ నిస్తారహేతుర్నమస్తే జగత్తార్ణీ త్రాహి దుర్గే. నమశ్చండికే చండదుర్దండధీలా సముత్ఖండితా ఖండితా శేషశత్రో త్వమేకా గతిర్దేవీ నిస్తార బీజం నమస్తే జగత్తార్ణీ త్రాహి దుర్గే. ప్రియ భగవద్బంధులారా, శ్రీమద్దేవి భాగవత మహత్యమునందు రెండవ భాగమునందు సగ భాగము తెలిపినాము, మరల సగ భాగము తెలుపుచున్నాము, మరల మిగులు భాగమును తెలుపుచున్నాము. సర్వం శ్రీ మాతృదేవతాచరణారవిందార్పణమస్తు. శ్రీదేవి భాగవతం. అచటకు వెళ్ళి భక్తుల మనోరథములను నెరవేర్చు జగన్మాత జపములను తపములను లీనమై ఆ తల్లిని ఆరాధింపసాగెను. అనుష్ఠానము సమాప్తమగుటతోడనే ఆకాశవాణి ఇట్లు పలికెను: మునీంద్ర, నేను ప్రసన్నురాలైతిని, నీ కార్యము అవశ్యము సిద్ధించును. భూభారమును తొలగించుటకు నేను విష్ణుదేవుని ఆదేశించి తిని. వసుదేవుని ఇంట దేవకీ గర్భమునందు ఆయన తన అంశావతారమును గ్రహించును. ఆ స్వామి అవతరించుటతోడనే వసుదేవుడు కంసుని వలన భయముతో ఆ బాలుని తీసుకొని గోకులమునందు నందుని ఇంటికి చేర్చెను. యశోద యందు ప్రకటితమైన కన్యను తీసుకుని వచ్చి తన దగ్గరకు వచ్చిన కంసునికి ఇచ్చెను. కంసుడు ఆ బాలికను భూమి మీద విసిరికొట్టెను. ఇంతలో ఆ కన్య అతని చేతి నుండి జారిపోవును. ఆమె అత్యంత సౌందర్యవతిగా మారిపోవును. ఆ అంశరూప శరీరమును నా అంశరూప శరీరమును ధరించి ఆమె వింధ్యగిరి మీదకు వెళ్ళి లోక కళ్యాణమునందు నిమగ్నురాలగును. ఇట్లు ఆకాశవాణిని విని మునివరుడగు గర్గుడు భగవతి జగదంబికకు ప్రణామము చేసెను. మిగుల ప్రసన్నుడై మధురా నగరమును చేరెను. నేను అతని నోటి నుండి దేవి ఇచ్చిన వరమును వింటిని. వినుటతోడనే పతిపత్నులమగు మా ఇరువురు గొప్ప ఆనందమును పతిపత్నులమగు మా ఇరువురకు గొప్ప ఆనందము కలిగెను. నా హృదయములను నా హృదయము నందు ఆనందసాగరమే పెల్లుబికెను. అప్పటి నుంచే భగవతి జగదంబిక యొక్క ఉత్తమ మహత్యమును నేను తెలుసుకుంటిని. దేవర్షి, నేను కూడా మీ ముఖారవిందము నుండి ఆ మహత్యమును వినుచున్నాను. కనుక ప్రభు, నన్ను కరుణించి మీరే దేవీ భాగ భాగవతమును వినిపింపుడు. మీరు దయాసాగరులు. నా సౌభాగ్యమున మీరు ఇచ్చటికే తెంచితిరి. వసుదేవుని మాటలకు వినిన నారదుడు ప్రసన్నుడయ్యను. వసుదేవుని మాటలను వినిన నారదుడు ప్రసన్నుడయ్యను. శుభదినమునందు శుభనక్షత్ర సమయమున ఆయన కథను ప్రారంభించెను. కథ నిర్విఘ్నముగా సమాప్తమగుటకు అనేక మంది బ్రాహ్మణులు నవార్ణవ జపమును చేయసాగిరి నవార్ణవ జపమును చేయసాగిరి. కొందరు బ్రాహ్మణులు మార్కండేయ పురాణమందు చెప్పిన దుర్గా సప్తశతిని పఠింపసాగిరి. నారదుడు ప్రథమ స్కందమును నుండి కథను ప్రారంభించెను.
వసుదేవుడు భక్తితో వినుచుండెను. తొమ్మిదవ దినము కథాప్రసంగము సమాప్తమయ్యెను. భాగ్యశాలియగు వసుదేవుడు ప్రసన్నుడై పుస్తకమునకు కథా వాచకమునకు కథావాచకునకు పూజలు పలి సలిపెను. వసుదేవుడు ప్రసన్నుడై పుస్తకమునకు కథా వాచకునకు పూజలు సలిపెను. ఆ సమయమున శ్రీకృష్ణునకు జాంబవంతునకు పర్వత బిలమునందు యుద్ధము జరుగుచుండెను. తదుపరి భగవానుడగు శ్రీకృష్ణుని ముష్టిఘాతములచే జాంబవంతుడు గాయపడెను. అతని దేహము రక్తసిక్తమయ్యెను. స్పృహ రాగానే అతను భగవంతుడగు శ్రీకృష్ణుని చరణములను తలవంచి నమస్కరించెను. శ్రీకృష్ణుని చరణములకు తల వంచి నమస్కరించెను. తన అపార శ్రద్ధను ప్రదర్శించుచు తన అపరాధమును క్షమించమని ప్రార్థించెను. తన అపరాధమును క్షమించమని ప్రార్థించెను. ప్రభు, నేను మిమ్ములను గుర్తించి తిని. మీరే రాఘవేంద్రులు, భగవంతుడగు శ్రీరామచంద్రులు. మీ క్రోధముతో సముద్రము అల్లకల్లోలమై క్షోభించెను. లంక రూపము మారిపోయెను. సపరివారముగా రావణుడు మృత్యు మృత్యువును పొందెను. భగవన్, మీరే శ్రీకృష్ణుని రూపములో అవతరించితిరి. నా దౌష్ట్యమును క్షమింపుడు. నేను అన్ని విధముల మీ సేవకుడను. సముచితమైన ఆజ్ఞనొసగి నన్ను కరుణింపుడు. జాంబవంతుని మాటలను విని జగత్ప్రభువు భగవంతుడగు శ్రీకృష్ణుడు పలికెను. భల్లూకరాజా, మేము మణి కొరకు గుహయందు ప్రవేశించితిమి. అది విని వృక్షరాజగు జాంబవంతుడు మిగుల ప్రేమతో ఆ స్వామిని పూజించెను. తన పుత్రికామణియగు జాంబవతిని శ్రీకృష్ణునికి నొసగి వివాహము గావించెను. మణిని కూడా ఆ స్వామి సమర్పించెను. మణిని కూడా ఆ స్వామికి సమర్పించెను. అప్పుడు శ్రీకృష్ణుడు జాంబవతిని పత్నిగా స్వీకరించి మణిని కంఠమున ధరించెను. జాంబవంతునితో సెలవు గైకొని ద్వారకకు బయలుదేరెను. అదే దినమున దేవీ భాగవత కథ సమాప్తమయ్యెను. ఉదార బుద్ధియగు వసుదేవుడు బ్రాహ్మణులకు భోజనములను పెట్టి భూరి దక్షిణలతో సత్కరించెను. విప్రగణములు ఆశీర్వదించుచుండగా శ్రీకృష్ణుడు మణిని ధరించి పత్ని సమేతుడై అచటికే తెంచెను. భార్యాసహితుడైన శ్రీకృష్ణుని రాకను చూచి అచటనున్న వసుదేవాదులు నేత్రముల నుండి ఆనందబాష్పములు రాలసాగెను. హృదయములయందు హృదయం హృదయములందు ఆనందము వరదల వలె ఉప్పొంగుచుండెను. తనం తదనంతరము దేవర్షియగు నారదుడు శ్రీకృష్ణుని రాకతో మిగుల ఆనందించి ఆ స్వామి మరియు వసుదేవుని ఆజ్ఞతో తిరిగి బ్రహ్మసభను వెళ్ళిపోయెను. తిరిగి బ్రహ్మసభకు వెళ్ళిపోయెను. దేవి యొక్క ప్రభావమున శ్రీకృష్ణుని చరిత్రయందున్న నీలాపనింద తొలగిపోయెను. శుద్ధచిత్తులై నిర్మల భక్తిభావముతో దీనిని వినినవారు చదివిన వారు సంపూర్ణ సుఖములను పొందుదురు. వారి కోరిక ఏదైనను ఈ జగత్తునందు అసంపూర్ణముగా నుండదు. ఇది తథ్యం. చివరకు వారు జనన మరణముల రాకపోకల నుండి ముక్తులగుదురు. జై భవాని, జై జై భవాని, జై భవాని, జై జై భవాని. ఓం నమ శివాయ చ నమ శివాయ. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారిడి పుచ్చనియమ్మ నన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్మల నుండెడియమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ది జిచ్చుత కవిత్వ మహత్వ పటుత్వ సంపద. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమద్దేవి భాగవతం రెండవ అధ్యాయము పూర్తి. తదుపరి మూడవ అధ్యాయము ప్రారంభించబడు. ఓం శాంతి.